ప్రతి సోమవారం శివయ్య గురించి చూస్తాను. అది భక్తి ఛానల్ ద్వారా నేర్చుకుంటాను. శివయ్య శ్లోకాలు అనేవి నేర్చుకుంటాను. ఇవన్నీ అందిస్తున్న భక్తి ఛానల్ వారికి thank you.
Everyday మేము భక్తి టీవీ ఛానల్తో స్టార్ట్ చేస్తాం. శ్లోకాలు కానీ, డివోషనల్ సాంగ్స్ కానీ, ఇలాంటి వాటితో లైఫ్ని స్టార్ట్ చేస్తాం మార్నింగ్ మార్నింగ్ టైమ్స్.
నేను భక్తి ఛానల్లో ప్రవచనకర్తల ద్వారా ఏడు వందల శ్లోకాలను సంపూర్ణంగా నేర్చుకున్నాను. అందులో ఒక శ్లోకంను చెప్తున్నాను. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః పాన్ మామక పాండవ శైవ కిమకుర్వత సంజయ. తత్వం. ధృతరాష్ట్రుడు సంజయ్ని అడుగుతున్నాడు, ఓ సంజయ, యుద్ధానికి నిలయమైన కురుక్షేత్రంలో నా పుత్రులు పాండపుత్రులు ఏమి చేస్తున్నారు? ఇలాంటి శ్లోకాలు భక్తి ఛానల్లో విని తెలుసుకోవడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది, నాలెడ్జ్ వస్తుంది.
భక్తి ఛానల్లో రోజు నేను చూస్తూనే ఉంటాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడుగా ప్రవచనాలు వస్తూ ఉంటాయి, శ్లోకాలు. అవి నాకు బాగా నచ్చుతాయి, మనసుకి మంచిగా అనిపిస్తాయి.
మన కల్చర్ని, మన రూట్స్ని కాపాడుకుంటూ ఇప్పుడు దేవుడు భక్తి అంటే ఏంటో తెలియని యూత్ అందరికీ the భక్తి ఛానల్ వల్ల అన్నీ తెలుస్తూ వాళ్ళని మళ్ళీ భక్తిలోకి తీసుకొస్తున్నందుకు thank you so much and all the best for Bhakti T V.
నాకు మా నానమ్మ అండ్ తాతయ్య వాళ్ళు ఆంజనేయ స్వామి భజనలు బాగా చేస్తారు. వాళ్ళు భక్తి టీవీలో చూసి నేర్చుకొని నాకు రోజు ప్రేరేపిస్తారు. అలా నాకు ఈ సన్నివేశాలన్నీ తెలిసాయి.
ఎన్నో భక్తి విషయాలు చెప్తుంటారు. విష్ణు స్తోత్రనామాలు, తర్వాత కనకధార స్తోత్రాలు, తర్వాత ఇంకా మంచి మంచి నీతి కథలు కూడా చెప్తారు. దీనివల్ల ప్రజలలో ఒక విధమైన నైతిక మార్పును తీసుకువచ్చే అవకాశం అవకాశం కలుగుతుంది. భక్తి టీవీ సమాజానికి చాలా తోడ్పడుతుంది.
నాకు భక్తి ఛానల్లో సాయంత్రం హారతి, గంగ హారతి అనేది చాలా ఇష్టం. ఎందుకంటే డే అంతా ఎంత కష్టపడి ఎంత ఎంత ఏది ఏం జరిగినా ఈవినింగ్ ఇంటికెళ్ళి భక్తి ఛానల్ హారతి చూసేవరకి మనసు ప్రశాంతంగా, ఇల్లు అంతా మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి అట్లాంటి ఛానల్స్ ఇంకా ఇంకా కావాలని కోరుకుంటున్నాను.